హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా పులి బొంగరం దోస నేను ఎలా వేసాను అనేది చూపిస్తాను, చూసేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఉల్లిగడ్డల చట్నీ, ఉల్లిగడ్డల చట్నీతో సూపర్ టేస్ట్ అండి. ఈ పులి బొంగరం దోస అయితే మాత్రం తిన్నారంటే నిజంగా అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఎలా చేశానని చూపిస్తాను, చూసేయండి. ముందుగా కొంచెం దోశ పిండి అయితే తీసుకున్నాను, చూసారా? ఇలాగైతే కొంచెం దోశ పిండి తీసుకొని ఉప్పు ముందుగానే ఉప్పేసి కలిపి పెట్టేశాను. ఎందుకంటే మామూలు దోశలు పోద్దాం అనుకున్నా, కానీ మా అమ్మాయి అమ్మ పులి బొంగరం దోశలు పోయి అంటే ఇంకా నేను పులి బొంగరం దోశ అయితే పోసాను. ఇప్పుడు కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు ఐదో పచ్చిమిరపకాయలు అండి. చూసారు కదా, ఇవి శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి వేసుకోవాలి. చూసారా, శుభ్రంగా ఉల్లిపాయలు కానీ పొక్కు తీసేసుకొని పచ్చిమిరపకాయలు కడుక్కొని శుభ్రంగా ఇలా సన్నటి ముక్కలు అయితే తరుక్కొని వేసుకోవాలి. నేనైతే ఇలాగే సన్నగా తరిగి వేసాను. పచ్చిమిరపకాయలు చూసారా, కారం తగలకుండా ఉండాలంటే ఇలా సన్నగా తరిగి వేసారంటే ఎన్ని వేసినా కానీ అస్సలు కారం తగలదు. కొంతమంది పచ్చిమిరపకాయలు తగిలితే తినరు కదా, అందుకని నేనైతే ఇలా కట్ చేసి వేస్తాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు పిండిలో వేసేసి కలుపుకుందామండి. ఈ పిండి మన బోండాలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిండిలో వేసాం కదా, బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఒక అరగంట కలిపి పక్కన పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది పిండి అయితే మాత్రం. ఇప్పుడు కలిపేసాం కదా, దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఈ పిండి నేను కొంచెం అయితే రెండు గంటలు అయితే బోండా వేసుకుందాం అని చెప్పేసి పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం సరిపడా పసుపు, సరిపడా నీళ్ళు అయితే పోసి, కొంచెం మరీ గట్టిగా ఉంది కదా, బోండా కలిపినట్టు కలపకూడదు కదా, కొంచెం జోరుగా కలుపుకోవాలి. అందుకని చెప్పేసి కొంచెం నీళ్ళు కొంచెం పసుపు వేసి ఇలా కలిపి ఒక పదిహేను ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. అరగంట పక్కన పెట్టుకుంటేనే దోశలు అనేవి బాగా వస్తాయి. నేను మామూలుగా ఎప్పుడు ఏదో ఎట్లా పోసినా కానీ దోశలు బాగా వస్తాయండి. నేను ఇంతకుముందు గ్రైండర్కి వేసేదాన్ని, కానీ ఇప్పుడైతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదన మిక్సీకి అయితే వేస్తాను. ఇప్పుడు నేను దోశ పోసే విధానం కూడా చూపిస్తాను. అరగంట పిండి పక్కన పెట్టేసుకున్న తర్వాత పిండి పెనం మీద ఒక నీళ్ళ కర్రతో రుద్దుకున్న తర్వాత ఒక రెండు గంటల పిండి అయితే వేసుకొని ఇలా నెరుముకొని జాగ్రత్తగా పైన మూత అయితే పెట్టాలండి. పెద్ద మంట పెట్టేసేసి మూత పెట్టేసి అలా మూత పెట్టినప్పుడే బాగా బొక్కలు బొక్కలు అనేది దోశ బాగా పొంగుద్ది, ఒక రకమైన టేస్ట్ వస్తుంది. లేకపోతే మూత పెట్టలేదనుకో ఎండిపోద్ది. ఇప్పుడైతే కాలిపోయింది కదా దోశ అయితే, అందుకని కొంచెం నూనె అయితే వేసుకుందాం లైట్గా తినేదంతా. ఆ దోశ చూసారు ఎంత బాగా వచ్చింది, ఏ కలర్లో వచ్చింది. ఈ కలర్లో వస్తేనే దోశ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే దీన్ని ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ ఇంకొక దోశ అయితే పోసి చూపిస్తున్నాను మీకు. పెనం కాలిన తర్వాత ఎప్పుడైనా సరే నీళ్ళ కర్రతో రుద్దుకొని నూనె అస్సలు వేయద్దండి. నూనె వేయకుండా పెనం మీద దోశ పోస్తేనే చుట్టకు రాకుండా నీట్గా వస్తుంది. ఇంకొంచెం అయితే కాలాలా దోశ. ముందుగా తీసేసాను మూత. ఇదండి పులి బొంగరం దోశ పోసుకునే విధానం, దాన్ని ప్రిపేర్ అనేది చూపించాను కదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఇంతకుముందు కన్నా ఇప్పుడు మిక్సీ పడుతున్నాను, మిక్సీ పట్టినా కానీ బాగానే వస్తుందండి పిండి అయితే మాత్రం. అంటే కొంచెం బియ్యం వేసుకునే విధానం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ పులి బొంగరం దోస వీడియో. చూసారు కదా నేను ఎలా వేసాను అనేది, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చట్నీ ఎలా చేశానో చెప్తాను. వేసేటప్పుడైతే కుదరలేదు చెప్పడానికి. నేను మూడు పెద్ద ఉల్లిపాయలు చూసారు కదా, ఇందాక చూపించాను కదా, అంత పెద్ద ఉల్లిపాయలు తీసుకొని మూడు పెద్ద ఉల్లిపాయలు, మూడు ఎండుమిరపకాయలు, సరిపడ చింతపండు, సరిపడ ఉప్పు అయితే వేసి మిక్సీకి ఇలా పట్టేసానండి కచ్చా పచ్చగా. చూసారు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది ఈ చట్నీ అయితే మాత్రం. ఈసారి ఖచ్చితంగా మిక్సీ వేసే విధానం కూడా చూపిస్తాను, ఎందుకంటే నాకు పొద్దున అప్పటికప్పుడు అనుకోకుండా మిక్సీ పట్టేశాను, అందుకని చెప్పేసి మీకు చట్నీ కూడా చూపిస్తాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.